Manasa T V న్యూస్కి స్వాగతం. ముషీరాబాద్ కళాధర్ నగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాసు మెట్టు గణనాథుడికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా కళాధర్ నగర్ కాలనీలో గత నలభై ఏళ్లుగా నిరంతరంగా గణనాథుని ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఇది మా కాలనీ ప్రజల ఏకత, భక్తి భావానికి ప్రతీక అని పేర్కొన్నారు. కార్యక్రమంలో colony association vice president Nagula Narender, general secretary Nagaraju, executive members Rupesh, Roshan, Ajay, Rakesh, రమేష్తో పాటు బస్తీవాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై భవానీ అంట, జై శివాజీ అన్నారు. జై భవానీ, జై శివాజీ, జై భవానీ. అలా లోగో అందరు నిలబడితే అయిపోతుంది. నలభై ఏళ్ళు అండి, ఫార్టీ ఇయర్స్ నీ పేరు నీ పేరు మన హైదరాబాద్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకోవాలి. మొన్న వచ్చిండు పూజ మీద కూర్చో అందరం ఉంటే బాగుంటుంది. మన కాలనీ నివాసులు అందరూ బాగుండాలని నేను చిన్నప్పటి నుంచి గత సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు పెట్టాను కంటిన్యూగా. మధ్యన ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ నుంచి మళ్ళీ తర్వాత మా పిల్లలు, యూత్ పిల్లలు రావడం, అందరు కలిసిమెలిసి పెట్టడం అని జరిగింది. ఈ రోజుకి ఈ సంవత్సరంతో నలభై సంవత్సరాలు ఈ విఘ్నేశ్వరుడు ఆశీర్వాదము మాకు పదేళ్ళ నుంచి ఎట్లా జరిగినాయి అంటే, పెళ్లి కాని పిల్లలు వచ్చి ఆశీర్వాదం తీసుకొని ఊరేగింపు అయిన తర్వాత అఖండ జ్యోతి, అఖండ హారతి ఇస్తాము. నిమజ్జనం రోజు ఆ కండువా మెడలు వేస్తాము ఎవరికైతే పెళ్లి కావాల్సిన వాళ్ళు. జరిగిన సంఘటనలు ఇక్కడ ఉన్నారు ప్రజెంట్, వాళ్ళు కూడా మొక్కుకుంటారు. ఏమి ఏ కోరికలు కావాలన్నా ఒకటే కోరిక మా గణేశుని దగ్గర, అది సక్సెస్ఫుల్ అవుతుంది. కళాధర్ పేరు Shri Kaladhar Nagar colony, Musheerabad division and colony president Vasu, colony vice president Narender గారు, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నారు. ఇంతటితోటి మాకు ఈ ఉత్సవం అనేది శనివారం నాడు ఒక కార్యక్రమం ఉంటుంది, అది చెప్పలేను కానీ ఘనంగా జరుగుతుంది. ఆ రోజు రండి మీరు, బాగుంటుంది. Nine days nine days Friday రోజు ఊరేగింపు.
నమస్తే, నా పేరు నరేందర్ అండి. నేను ఈ కాలనీకి వైస్ ప్రెసిడెంట్గా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాను. మా ప్రెసిడెంట్ గారు వచ్చేసి మెట్టు వాసు. ఈ నలభై నలభై ఫార్టీ ఇయర్స్ వసంతాలు పూర్తి జరుపుకో జరుపుకోవడం జరిగింది జరుపుకోవడం జరిగింది. ఆ, కళాధర్ నగర్ అసోసియేషన్ నుంచి మాకు ఈ మీకు మీరు మాకు ఒక ఆ, మీడియా ప్లాట్ఫామ్ నుంచి మా కాలనీ వాసులకు ఒక చిన్న ఆ, మెసేజ్ పంపుతున్నాను. సి మా మెట్టు వాసు గారు ఆల్మోస్ట్ చాలా డెవలప్మెంట్స్ వచ్చాయి. ఒక డ్రైనేజ్ లైన్ కానీ, ఈవెన్ పార్క్ కానీ, పార్క్ ఒక స్థితిలో లేకుండే ఒక పార్క్ కానీ తను ముందుండి అన్నీ కూడా సక్సెస్ చేయడం జరుగుతున్నది. నాకు ఈ అవకాశం ఈ ఈ దీ- దీని ద్వారా కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. నమస్తే.